అందరికీ జై శ్రీరామ్. చరిత్ర మనకు సరిగ్గా చెప్పని చరిత్ర ఒకటి ఉంది. ఆ చరిత్ర పేరే లోకమాత అహల్యాబాయి హోల్కర్. అహల్యాబాయి హోల్కర్ గారు మహారాష్ట్రలో అహ్మద్నగర్ సమీపంలో ఉన్న చొండి గ్రామంలో పదిహేడు వందల ఇరవై ఐదు మే ముప్పై ఒకటో తారీఖున జన్మించడం జరిగింది. అహల్యాబాయి హోల్కర్ గారు పదో సంవత్సరం నుంచి, మన సహజంగా పది సంవత్సరాల పిల్లల్ని అడిగితే ఆడుకోవడం, లేకపోతే టీవీ చూస్తున్నాను, సినిమా చూస్తాను అవే చెప్తారు. ఆవిడ హిందూ ధార్మిక పనుల్లో సనాతన ధర్మం గురించి, మన దేశం గురించి, మన దేశ గొప్పతనం గురించి, మన సంస్కృతిని ఎలా కాపాడుకోవాలి, ప్రకృతితో మమేకమై మనం ఎలా బతకాలి, పెద్దలను ఎలా గౌరవించాలి, పెద్దలతో ఎలా నడుచుకోవాలి, మన సంస్కృతిని ఎలా కాపాడుకోవాలి, అంత చిన్న వయసులో ఆవిడ ఈ కార్యక్రమాల్లో పాల్గొనేవారంట. వాళ్ళ ఊరు, పక్క ఊర్లు అవన్నీ తిరిగి మన ధర్మం గురించి చెప్తా ఉండేవారంట ఆవిడ. ఒకరోజు ఇండోర్ రాజ్యానికి సంబంధించి, మాల్వా రాజ్యానికి సంబంధించిన రాజు మల్హర్రావు హోల్కర్ గారు వాళ్ళ గ్రామానికి విశ్రాంతి తీసుకోవడానికి వచ్చారంట. వాళ్ళ ఊర్లో ఉన్న శివాలయంలో ఆవిడ ఆయన విశ్రాంతి తీసుకుంటుంటే ఆ శివాలయంలో భక్తులకి ఈవిడి ఉపదేశం చేస్తూ ఉంటే ఆయన విని చాలా సంతోషపడ్డాడంట. లోకమాత అహల్యాబాయి హోల్కర్ గారిని తన కోడలు చేసుకుంటే బాగుంటుందన్న ఆలోచన ఆయనకు వచ్చింది. వెంటనే అహల్యాబాయి గారి తండ్రిని పిలిపించి, నీ కూతురిని నా కొడుక్కిచ్చి వివాహం చేద్దాం అనుకుంటున్నాను, నీ ఆలోచన ఏంటి అని అడిగారంట. మహాభాగ్యం రాజువారు, మీరు అనుకుంటే చెయ్యండి, మంచి ఆలోచనే. నా కూతురు కూడా ధర్మం పట్ల నిబద్ధతగా పెద్దవాళ్ళని ఎలా చూసుకోవాలి, ఎలా గౌరవించాలని బాగా తెలిసిన అమ్మాయి, మీరు పెళ్లి చెయ్యండి మీ అబ్బాయికి ఇచ్చి అనగానే ఆయన తన కొడుకైన ఖండేరావుకి ఇచ్చి వివాహం జరిపించారు మల్హర్రావు మాల్హోర్కర్. తర్వాత తదనంతరం ఇండోరు లోకమాత అటు వెళ్ళారు, వాళ్ళ రాజ్యానికి వెళ్ళారు, రాజ్యం పరిపాలించడం జరుగుతుంది. ఇద్దరు కుమారులు పుట్టారు ఆవిడకి, ఇద్దరు కుమారులు జన్మించడం జరిగింది. ఎనిమిది సంవత్సరాల తర్వాత భర్త ఖండేరావు హోల్కర్ గారు మరణించడం జరిగింది యుద్ధంలో. ఆ తర్వాత రాజ్యభారం సగం ఈవిడ మీద పడ్డది. మామగారు రాజ్యం పాలిస్తూ కొన్ని సలహాలు కా కావాలితే ఈవిడని అడిగి, ఆయన యుద్ధానికి బయటికి వెళ్ళినప్పుడు రాజ్యం ఈవిడికి అప్పచెప్పి ఆవిడే ఆవిడ భుజాల మీద రాజుగారు పెట్టిన బాధ్యతని సక్రమంగా నిర్వహిస్తూ, రాజ్యపాలన సక్రమంగా చేస్తూ, ప్రజల్లో ధర్మం పట్ల అవగాహన కల్పిస్తూ అలా ముందుకెళ్ళే క్రమంలో కొద్ది కాలంలోనే మామగారు కూడా మరణించడం జరిగింది. రాజ్యం పూర్తి బాధ్యత ఈవిడ భుజాల మీద పడ్డది. రాజ్య పాలనతో పాటు ముష్కరులు, ఎడారి దేశాల నుంచి వచ్చిన మతస్థులు దాడి చేస్తూ మన దేవాలయాలను ధ్వంసం చేయడం జరిగింది, అనేక దేవాలయాలను. రాజ్య పరిపాలనతో పాటు ఆవిడ ఏ దేవాలయాల దేవాలయాలు అయితే కూల్చివేయబడ్డాయో ఆ దేవాలయాలను పునర్ పునర్నిర్మించే కార్యక్రమంలో చాలా నిబద్ధత చూపించారు లోకమాత అహల్యాబాయి హోల్కర్ గారు. మనం అనేక దేవాలయాలు చూసుకుంటే గయా, వైద్యనాథ్, కాశీ, మదురై, ఇప్పుడు మనం ఇంత ఆనందంగా చూస్తున్న సోమనాథ్ దేవాలయం అహల్యాబాయి హోల్కర్ గారు పునర్నిర్మించింది. కాశీలో కూడా ఆవిడ పేరు మీద ఒక ఘాట్ ఉంటుంది, అహల్యాబాయి హోల్కర్ ఘాట్ అని. మనం ఎప్పుడైనా కాశీ వెళ్తే సందర్శించవచ్చు. వందల సంవత్సరాల క్రితమే మన దగ్గర భర్తలు చనిపోతే భర్తలతో పాటు సతీ సహగమనం అనేది అది మన సంస్కృతి చెప్పింది కాదు. భర్త చనిపోగానే ఏ ముష్కరులు వచ్చి నా మీద దాడి చేస్తారో అని భార్యలే వాళ్ళంతట వాళ్ళే చితి మీదకి వెళ్ళేవారు. ఇది మన ధర్మం చెప్పింది కాదు. మనకు తప్పుడు రాతలతో మీ ధర్మంలో ఇది అంటారు, మన ధర్మంలో లేదండి. చీమకు కూడా హాని చేయని ధర్మంలో మనం ఉన్నాం. ఈ కలుషిత మతాలు వచ్చి కలుషిత కల్చర్ తీసుకొచ్చి మన ధర్మాన్ని మనకు మనమే చిన్న చూపు చూస్తున్నాం. ఆ టైంలోనే లోకమాత అహల్యాబాయి హోల్కర్ గారు ఎక్స్పోర్ట్ చేయడం మొదలుపెట్టారు. ఇండోర్ దగ్గర మీరు ఎప్పుడైనా మహేశ్వరి హ్యాండ్లూమ్స్ అని అహల్యాబాయి గారు నిర్మించిన సంస్థ అది. ఆ కాలంలో చేనేత చీరలు, చేనేత మెటీరియల్ ఎక్స్పోర్ట్ చేసేవారు. భర్తలు చే చనిపోయిన మహిళలందరికీ జీవనోపాధిగా అల్లిక నేర్పించడం, ఆ నేత నేర్పించడం, వాళ్ళతో మార్కెటింగ్ చేయించడం వందల సంవత్సరాల క్రితమే ఆవిడ మన దేశాన్ని మార్కెటింగ్ వైపు నడిపించారు. అటువంటి మహానుభావురాలు చరిత్రలో చాలా తక్కువగా వినపడతారు. ప్రతి భారతీయుడు, ప్రతి హిందువు లోకమాత అహల్యాబాయి హోల్కర్ గారి గురించి చదివి తెలుసుకొని ఆవిడని స్మరించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భారత్ మాతాకి జై.